Hello friends, welcome back to our channel. Islamic చట్టాలను కఠినంగా పాటించే సౌదీ అరేబియాలో మద్యపానంపై బ్యాన్ ఉంది. ఆ దేశంలో ఎక్కడా కూడా ఆల్కహాల్ దొరకదు. ఎవరైనా వాటితో పట్టుపడితే నేరంగానూ పరిగణిస్తారు. ఇదిలా ఉంటే తాజాగా సౌదీలో మొదటిసారిగా లిక్కర్ షాప్ ప్రారంభించేందుకు సిద్ధమైంది. ప్రత్యేకంగా ముస్లిమేతర దౌత్యవేత్తల కోసం రాజధాని రియాద్లో ప్రారంభం కానున్నట్టు తెలుస్తోంది. అయితే దీనిపై ప్రభుత్వం అధికారికంగా స్పందించలేదు. కస్టమర్లు మొబైల్ యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలని, విదేశాంగ మంత్రిత్వ శాఖ నుంచి క్లియరెన్స్ కోడ్ని పొందాలని సౌదీ ప్రభుత్వ పత్రాలు పేర్కొంటున్నట్టు తెలుస్తోంది. నెలవారీ కోటాపై కూడా పరిమితి ఉండనున్నట్టు సమాచారం. ఇస్లాంలో మద్యం సేవించడం నిషేధించబడుతుంది. అయితే ఇటీవల సౌదీ కూడా పర్యాటకంగా, వ్యాపారపరంగా అభివృద్ధి చెందాలని Saudi crown prince Mohammed bin Salman ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పలు చారిత్రాత్మక నిర్ణయాలను తీసుకుంటున్నారు. చమురు ఎక్కువగా దొరికే సౌదీ యుఏఈ లాగే పర్యాటకంలో దూసుకువెళ్లాలని భావిస్తోంది. విజన్ 2030 పేరుతో ఆర్థిక వ్యవస్థను మరింత బలపరిచేందుకు ప్రయత్నిస్తోంది. తాజాగా ప్రారంభించనున్న లిక్కర్ షాప్ రియాద్లోని డిప్లొమాటిక్ క్వార్టర్స్లో ఉంటుంది. ఇక్కడే రాయబార కార్యాలయాలు, దౌత్యవేత్తలు నివసిస్తూ ఉంటారు. ఇదిలా ఉంటే సౌదీలో ఉంటున్న ముస్లిమేతర ప్రవాసులకు అనుమతి ఉంటుందా లేదా అనే దానిపై స్పష్టత లేదు. సౌదీలో మిలియన్ల సంఖ్యలో ప్రవాసులు ఉంటున్నారు. వీరిలో ఎక్కువ మంది భారత్, పాకిస్తాన్ వంటి ఆసియా దేశాలతో పాటు ఈజిప్ట్ నుంచి వచ్చిన ముస్లిం కార్మికులే అధికం. సౌదీలో మద్యం తాగితే కఠిన చర్యలు తీసుకుంటారు. అక్కడి చట్టాల్లో దీనికి వందలాది కొరడా దెబ్బలతో పాటు జరిమానా, జైలు శిక్ష, బహిష్కరణ వంటి శిక్షలు ఉంటాయి. పలు సందర్భాల్లో విదేశాలకు చెందిన వ్యక్తులు కూడా దేశ బహిష్కరణ ఎదుర్కొన్నారు. సౌదీలో డిప్లొమాటిక్ మార్గాల్లో, బ్లాక్ మార్కెట్లో మద్యం అందుబాటులో ఉంటుంది. ఇదిలా ఉంటే ఉమ్రా, హజ్ పేరుతో తమ దేశానికి వస్తున్న పాకిస్తానీ యాచకుల సంఖ్య పెరుగుతుండడం పట్ల సౌదీ అరేబియా ఆందోళన వ్యక్తం చేస్తోంది. యాచకులను గల్ఫ్ దేశంలో ప్రవేశించకుండా చర్యలు తీసుకోవాలని పాకిస్తాన్కు సూచించింది. ఈ మేరకు మంగళవారం ఓ మీడియా వార్తా కథనంలో పేర్కొంది. పాక్ మత వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన సమాచారాన్ని ఉటంకిస్తూ ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ వార్తాపత్రిక తన వార్తల్లో వాటిని నియంత్రించకపోతే అది పాకిస్తాన్ ఉమ్రా, హజ్ యాత్రికులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని హెచ్చరించింది. ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ ప్రకారం ఉమ్రా వీసా కింద గల్ఫ్ దేశంలోకి పాకిస్తానీ బిచ్చగాళ్లు ప్రవేశించకుండా చర్యలు తీసుకోవాలని కోరుతూ సౌదీ హజ్ మంత్రిత్వ శాఖ పాకిస్తాన్ మత వ్యవహారాల మంత్రిత్వ శాఖకు హెచ్చరిక జారీ చేసింది. ఈ హెచ్చరికను అనుసరించి పాక్ మత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఉమ్రా చట్టం తీసుకురావాలని నిర్ణయించింది. ఇది ఉమ్రా ఏర్పాట్లు చేసే ట్రావెల్ ఏజెన్సీలను నియంత్రించడం, వాటిని చట్టపరమైన పర్యవేక్షణలోకి తీసుకురావడం లక్ష్యంగా పెట్టుకుంది. అంతకుముందు సౌదీ రాయబారి నవాఫ్ బిన్ సయీద్ అహ్మద్ అల్ మాలికీతో సమావేశమైన అంతర్గత మంత్రి మొహసిన్ నక్వీ సౌదీ అరేబియాకు యాచకులను పంపే మాఫియాపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.